ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదైదవ అధ్యాయము ఏడవ వచనాన్ని ధ్యానించుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదైదవ అధ్యాయము ఏడవ వచనాన్ని ధ్యానించుకుందాం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, మరి ఒబే ఒదేదు కుమారుడైనటువంటి అజర్యా మీదకి రాగా అతడు ఆసా ఆసాను ఎదుర్కొని పోయి ఇలాగూ ప్రకటించెను. ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు మరి అజర్యా అజర్యతో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, తమ శ్రమయందు వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్దకు మల్లుకొని ఆయన్ని వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను. ఇశ్రాయేలు మరి దేవుని ఆత్మ ఒదేదు కుమారుడైనటువంటి అజర్యా మీదకి వచ్చినప్పుడు అజర్యా ఇశ్రాయేలుకి ఈ రీతిగా ప్రకటిస్తూ ఉంటున్నాడు. మరి ఏ రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, ఆస ఆస మరి యూదావార్లారా, బెన్యామీనుల వారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును. మీరు ఆయన యొద్దకు విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మను విసర్జించును. నిజమైన దేవుడైన ఉపదేశము చేయు యాజకులైన ధర్మశాస్త్రమైన చాలా దినములు ఇశ్రాయేలుకు లేకుండా పోవును. ఈ రీతిగా ప్రకటించినప్పుడు మరి ఇశ్రాయేలు భయముతోనూ బలహీనులుగా మారిపోతున్నటువంటి సందర్భంలో మరి వారికి ఒక బలాన్ని, అభయాన్ని ఇస్తున్నటువంటి ఈ యొక్క మాటలు, మీరు బలహీనులు కాక ధైర్యము తెచ్చుకొనుడి. మరి దేవుడు మీ కార్యాన్ని సఫలం చేస్తాడని అక్కడ ఒక వాగ్దానాన్ని, ఒక అభయాన్ని ఇస్తూ ఉంటున్నాడు. పదైదవ వచనంలో మనం గమనించినట్లయితే, ఎలాగో ప్రమాణము చేయుచు చేయబడగా యూదా వారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయముతో ప్రమాణము చేసి పూర్ణ మనస్సుతో ఆయన్ను వెదకిండురు గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్తులతో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలుగచేసెను. ఎప్పుడైతే దేవుని యొక్క మాటలు విన్నారో, దేవుని యొక్క స్వరాన్ని విన్నారో, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించారో వారి జీవితంలో నెమ్మది కలిగినట్లుగా ఈ మాటల్లో మనం చూస్తుంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మరి మన జీవితాలు ఏ రీతిగా ఉంటున్నాయి? దేవుని యొక్క మాటలను వినేటువంటి వారిగా మనం ఉంటున్నామా? నిరుత్సాహ స్థితిలో మనం ఉంటున్నామా? మన స్థితిని మార్చేటువంటి దేవుడు, మన గతిని మార్చేటువంటి దేవుడు, మనకి నెమ్మదిని కలుగ చేసేటువంటి దేవుడు, నిమ్మలమైనటువంటి జీవితాన్ని కలుగ చేసేటువంటి దేవుడిని మనం ఆరాధిస్తుంటున్నాం. ఇశ్రాయేలు యొక్క ప్రజలు కూడా మరి ఇక్కడ మనం గమనించినట్లయితే వారు వారు నిరుత్సాహ నిరుత్సాహ స్థితిలో వాళ్ళు ఉంటున్నారు. వారి యొక్క ఆ దీన స్థితిలో వారు ఉంటున్నారు. వారిని మరి దేవుడు మరి రాజుల ద్వారా, ప్రవక్తల ద్వారా వారిని అనేక రీతిలుగా మరి వారిని ఉత్తేజపరుస్తూ ఉంటున్నారు. అందుకే అంటున్నారు, బలహీనులు కాకుండా, బలహీనము బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఆయన బలాన్ని ఇచ్చేటువంటి దేవుడు, ఎండిన ఎముకలను తిరిగి జీవింప చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడుగా ఆయన ఉంటున్నాడు. అందుకే ఇక్కడ వారి యొక్క పూర్ణ హృదయముతో ప్రమాణం చేసి పూర్ణ మనసుతో ఆయన వెదకియుండురి గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధం లేకుండా, మరి ఇశ్రాయేలుతో యుద్ధం చేసేటకు అమాలేకీయులు, గిర్గాసీలు, యెబూసీలు, హిత్తీలు, హివ్వీలు అనేక మంది శత్రువులు ఇశ్రాయేలుకు చుట్టుముట్టి ఉంటున్నారు. అయితే దేవుడు వారి పక్షమున నిల్చుండి వారితో మరి యుద్ధము లేకుండా ఇశ్రాయేలుకి నిమ్మలమైనటువంటి మనసును దేవుడు అనుగ్రహించాడు. ధైర్యాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. వారి పక్షాన దేవుడు ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో, మన కుటుంబ జీవితంలో అనేక పోరాటాలు మనకు ఎదురవుతూ ఉంటున్నాయి. అనేక సమస్యలు మనకు ఎదురవుతూ ఉంటున్నాయి. కానీ దేవుడు మన పక్షమున ఉంటున్నాడు, మనతో ఉంటున్నాడు. మన సమస్య ఏదైనా కూడా, అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే, మీ చింత యావత్తు నా మీద వేయుడి అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు మనకు పక్షంగా ఉన్నప్పుడు అన్నీ కూడా మరి దేవుడు మనతో ఎల్లప్పుడూ సదాకాలము మనకు తోడుగా ఉంటున్నాడు. మరి ధైర్యము తెచ్చుకొని దేవుణ్ణి ఆరాధించేటువంటి వారిగా, దేవుని యొక్క మాటలు వినేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చును గాక. ఆమేన్.